కళ్ళు ఎర్రగా అయిపోయి అయిపోయి మంచి కోపం వచ్చేసింది. అయిందానికి కాందానికి అస్తమానం కోపం తెచ్చుకోవడం మొదలు పెడితే యజమాని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమి సంతోషంగా ఉంటారండి? పక్కింటి ఆవిడ సంతోషంగా ఉందనుకోండి, ఏమిటో నా ప్రారంధం అన్నీ ఉన్నాయి కానీ అబ్బో కోపధారి, ఏమంటే ఏం కోపం వస్తుందో. ఆవిడికి బితుకు బితుకుమంటూ ఉంటే ఇంట్లో పిల్లలకి భార్యకి ప్రాణాలు ఏమి సంతోషంగా ఉంటారు? ఉందా లేదా వదిలేయండి, ఆయన ప్రశాంతంగా ఉంటే ఇల్లు సంతోషం. కాబట్టి ఇప్పుడు చెప్పారు వశిష్ఠపుత్రులు రామన్నారు, వ్యతిరేకంగా మాట్లాడారన్నారు. వెంటనే అన్నాడు, ఉత్తర క్షణం వాళ్ళు భస్మమైపోవుగాక. కోపం ఎంత పనిచేస్తుందో చూడండి. ఇప్పుడు తనన్న మాట సత్యం అవ్వాలంటే తన తపస్సు పోతుందా పోదా? ఇంకా మొదలెట్టాడు, దక్షిణ దిక్కుకొచ్చి శాపం ఇచ్చేశాడు. పోయిందా తపస్సు అంతానా? పోను అక్కడతో ఊరుకోలేదు. వీళ్ళందరూ భస్మమైపోవుగాక, ఏడు వందల జన్మల పాటు వీళ్ళు శవభక్షకులగుదురుగాక. మామూలుగా కాదు. శ్వమాంసనీతాహారా ముష్టికా నామ నిర్ఘృణా వికృతాశ్చ విరూపాశ్చ లోకాననుచరంతి మాన్. వాళ్ళందరూ కూడా శ్వమాంస నియతాహార, కుక్క మాంసం తినేవాళ్లుగా మారిపోవాలి. ఏడు వందల జన్మల పాటు శవభక్షకులు కావాలి. వికృతాశ్చ విరూపాశ్చ, వికృతమైనటువంటి రూపాలు విరూపమైనటువంటి రూపాలు పొందాలి. లోకమంతా తిరుగుతూ ఉండాలి, ఒక చోట ఉండకుండా. అలా ఒక జన్మ కాదు, ఏడు వందల జన్మలు వాళ్ళు అలా అయిపోవాలి. ఎంత తపస్సు పోయింది ఇప్పుడు కోపం వల్ల. చేసిన తపస్సు ఎంత ఉందో పోగొట్టుకున్న తపస్సు అంతా అయింది. ఇప్పుడు తపస్సు పోగొట్టుకున్నవాడై యజ్ఞానికి కూర్చున్నాడు. మహోదయుడు అన్నవాడు కూడా రాలేదన్నారు. అతను నిషాద వంశమున నిషాద కులమనందు జన్మించుగాక, నిషాద జాతి ఎందు జన్మించుగాక అన్నాడు. ఆయన్ని శపించాడు. కూర్చున్నాడు. దేవతలందరినీ పిలిచాడు. స్వాహా అని పిలిచి హవిస్సు పుచ్చుకోమన్నాడు. ఎవ్వరూ రాలేదు. ఇప్పుడు దేవతల మీద కోపం వచ్చింది. యజ్ఞం జరగట్లేదు, వాళ్ళు హవిస్సు పుచ్చుకోవట్లేదు. త్రిశంకు పక్కన కూర్చున్నాడు, శరీరంతో స్వర్గానికి వెళ్ళిపోదామని చూశాడు. చిన్నతనం కదూ, అవమానం. ఎందుకు అవమానం? వశిష్ఠపుత్రులు చెప్పింది నిజమవుతోంది. ఆ వశిష్ఠ అన్న పేరు గుర్తొచ్చిందో మండిపోతూ ఉంటాడు. అమ్మ మళ్ళీ అదే నిజం అవుతోంది, ఎవడు రావట్లేదు. కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి త్రిశంకు వంక చూశాడు. ఓ త్రిశంకువా, నిన్ను సశరీరంగా స్వర్గానికి పంపించలేనని అనుకుంటున్నావేమో, నువ్వు అలా బెంగ పెట్టుకోవలసినటువంటి అవసరం లేదు. నేను అపారమైనటువంటి తపస్సు చేశాను. పశ్యమే తపసో వీర్యం స్వార్జితస్య నరీశ్వరా.
నేను అపారమైనటువంటి తపస్సు చేసి ఉన్నాను, ఆ తపస్సు చేత నిన్ను స్వర్గలోకానికి పంపించేస్తున్నాను, ధారపోసేస్తున్నాను, కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోకన్నాడు అని సంకల్పం చేశాడు. వెళ్ళిపో శరీరంతో స్వర్గానికి అన్నాడు. ఎప్పుడైతే తన తపశ్శక్తి చేత అనుగ్రహించాడో త్రిశంకు శరీరంతో స్వర్గానికి వెళ్ళిపోయాడు. దేవతలందరూ స్వర్గంలో కూర్చునున్నారు, త్రిశంకు వచ్చేస్తున్నాడు పైకి. చూశాడు ఇంద్రుడు, ఇదేడు వీడెలా వచ్చేస్తున్నాడు స్వర్గలోకానికి అన్నాడు. విశ్వామిత్రుడు పంపించాడు, వచ్చేస్తున్నాడు, తపస్సు ధారపోశాడన్నారు. ఇంద్రుడు చూసి అన్నాడు, ఇతను స్వర్గలోకానికి రావడానికి వీల్లేదు సశరీరంగా, ఎందుచేత అంటే ఇతను గురువుగారి యొక్క శాపం ఉంది అని. త్రిశంకో గచ్చ భూయస్త్వం నాసి స్వర్గ కృతాలయ గురుశాప హతో మూఢాపత భూమి భవాక్షిరా అన్నాడు. గురువు యొక్క శాపమునకు వశుడవై ఉన్నావు, నీకు గురుశాపం ఉంది, ఎలా వస్తావు స్వర్గానికి? రావడం కుదరదు. గురువుని కాదని ఇతరులను ఆశ్రయించి పైకొచ్చే ప్రయత్నం చేశావు కాబట్టి తలకిదులుగా కింద పడిపో అన్నాడు. తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి మళ్ళీ అంతే వేగంగా కింద పడిపోతున్నాడు. చూశాడు విశ్వామిత్రుడు, అమ్మా నేను పంపిస్తే కిందకి పంపించేశారు. ఎక్కడ లేని కోపం వచ్చింది. ఆ స్రువం ఎత్తి పట్టుకున్నాడు. ఇలా సృక్కు స్రువం అని వాడతారు యజ్ఞంలో, అది ఎత్తి పట్టుకున్నాడు. ఒకసారి ఆకాశం వంక చూశాడు. చూసి ఎలా ఉన్నాడంటే ఆ తేజస్సుతోటి, ఆ కోపంలో ఎలా ఉన్నాడంటే, ముని మధ్యే స తేజస్వీ ప్రజాపతి రివాపరః సృజన్ దక్షిణ మార్గస్థాన్ సప్తర్షీన్ అపరాన్ పునః నక్షత్ర మండలం. ఆ సృక్కెత్తి పట్టుకుని దేవతలందరినీ పిలిచాడు. పిలిచి, మీరు నా మాట కాదన్నారు, త్రిశంకుని పంపించాను, వెనక్కి తోసేశారు. ఇప్పుడు కోపం వశిష్ఠుడి మించి దేవతల మీదకు పోయింది. మీరు స్వర్గలోకానికి త్రిశంకుని రాన రా రానివ్వనన్నారు, నేను సశరీరంగా పంపిస్తానన్నాను. మీరు రానివ్వలేదు కాబట్టి వేరే స్వర్గాన్ని నిర్మిస్తున్నాను నా తపస్సుతో. ఇప్పుడు వశిష్ఠుడి మీద కోపం ఎంత దూరం పోతోంది, ఎంత పోతోంది తపశ్శక్తి. ఊరుకోలేదు, అలా అన్నాడు. నక్షత్ర మండలాన్నంతటినీ సృష్టించేశాడు, సప్తర్షుల్ని సృష్టించేశాడు. సృష్టించేసి ఇంద్రుడన్నవాణ్ణి కూడా వేరే ఇంద్రుణ్ణి సృష్టిస్తాను, లేదా లోకంలో అసలు ఇంద్రుడన్నవాణ్ణి లేకుండా చేస్తానన్నాడు. దేవతలు గడగడలాడిపోయి కిందకొచ్చారు. వచ్చి విశ్వామిత్ర మహర్షి, ఏమైనా సందర్భం ఉందా ఈ కోపానికి? మళ్ళీ కొత్తగా దేవతల్ని సృష్టించడం ఏమిటి, జ్యోతిష్చక్రాన్ని నిర్మించడం ఏమిటి, నక్షత్ర మండలం ఏమిటి, ఇంద్ర పదవిని సృష్టించడం ఏమిటి, ఇలా చెయ్యొచ్చా? శాంతించండి. అవతల గురుశాపం ఉంది, అతను స్వర్గానికి రాకూడదు. మీరు సృష్టి చేసినవి ఏ ఉన్నాయో అవి కూడా ఉంటాయి లోకంలో, కానీ ఇత పూర్వం నిర్మింపబడినటువంటి జ్యోతిష్చక్రానికి వెలుపల ఉంటాయి ఇవన్నీ. ఈ నక్షత్ర మండలం, ఈ సప్తర్షి మండలం. దీంట్లో తలకిందులుగా వేలాడుతుంటాడు త్రిశంకు, సక్రమంగా నిలబడి ఉండడు, తలకిందులుగా వేలాడుతుంటాడు. కాబట్టి నువ్వు సృష్టించిన స్వర్గంలోకి వెళ్ళినట్టేగా, ఇక అక్కడతో ఆపు, ఇక సృష్టి చెయ్యకు, మంచి పద్ధతి కాదని నచ్చ చెప్పారు. అప్పటికి శాంతించాడు. శాంతించి ఊరుకున్నాడు. కానీ జరగవలసినది జరిగిపోయిందిగా.
వశిష్ఠుడి మీద పెట్టుకున్న కోపం నిగ్రహించుకోలేక వెర్రితలలు వేసి అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ చేసుకున్నటువంటి తపస్సంతటినీ పోగొట్టుకున్నాడు. ఇప్పుడు చూశాడు తన చుట్టూ ఉన్న ఋషుల వంక, నా తపస్సంతా పోయింది, ఈ మాట ఈ నాకు ఈ దక్షిణ దిక్కు కూడా వచ్చి రాలేదు, నేను పశ్చిమ దిక్కుకు వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి అక్కడ పుష్కర క్షేత్రం ఉంది, పుష్కర క్షేత్రంలో కూర్చుని మహోగ్రమైన తపస్సు చేస్తానన్నాడు అని ఆ పుష్కర క్షేత్రానికి వెళ్ళాడు. వెళ్ళి మహానుభావుడు అక్కడ తపస్సు మొదలెట్టాడు. వెయ్యి సంవత్సరములు ఘోరమైన తపస్సు చేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. రాజర్షి అని పిలిచారు. ఏమిటి ఇప్పటికి నేను ఉత్తర దిక్కుకెళ్ళి తపస్సు చేసి, దక్షిణ దిక్కుకెళ్ళి తపస్సు చేసి, పశ్చిమ దిక్కుకొచ్చి తపస్సు చేసి వెయ్యేళ్ళు తపస్సు చేస్తే ఇప్పటికి నేను రాజర్షిని అయ్యానా అన్నాడు. అంతే అంతే అయ్యావు, చాలా పోయిందిగా మరి తపస్సు. ఇప్పటికి వెయ్యేళ్ళు తపస్సు చేస్తే రాజర్షి అయ్యావు. అయ్యో అనుకున్నాడు, చింతించాడు. చింతించి ఇంకా తపస్సు చెయ్యాలి అనుకుంటున్నాడు. ఈలోగా అంబరీషుడు అనబడేటటువంటి రాజు అటుగా శునశ్శేపుడు అని విశ్వామిత్రుడి యొక్క మేనల్లుడు, ఆయన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు ఏదో యజ్ఞపశువుగా. తీసుకెళ్ళిపోతుంటే ఆ కుర్రవాడు చూసి ఏడిచాడు, అయ్యో నన్ను యజ్ఞపశువుగా తీసుకెళ్ళిపోతున్నారు మామయ్య, నువ్వు నన్ను నన్ను రక్షించగలిగిన వాడివి నువ్వు తప్ప ఇంకోడు లేడు, కాబట్టి మామయ్య ఎలాగైనా నువ్వే నన్ను రక్షించాలన్నాడు. ఒరే తప్పకుండా రక్షిస్తాను రా అన్నాడు. అక్కడ వరకు బానే ఉంది.